మహారాజా, పండిత రామకృష్ణలాగే మీరు రాజగురు తాతాచార్యకు అలాగే కోత్వాల్ గారికి ఒక్క అవకాశం తప్పకుండా ఇవ్వాలి. ఇది నా యొక్క సిఫారసు,
ఏంటి? ఎలాంటి అవకాశం మహాశయ?
తమ తెలివితేటల్ని నిరూపించడానికి. బహుశా రాజగురువు అలాగే కోత్వాల్ రూపంలో మీకొక రామకృష్ణ దొరుకుతాడేమో. ఆలోచించాల్సిన విషయం ఆలోచించండి. నేను చెప్తున్నాను కదా, ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించండి. ఆ
చూడండి ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మా అభిప్రాయం ఏంటంటే ప్రతి ఒక్కరికి తమకంటూ ఒక స్థానం ఉంటుంది, ఒక ప్రాధాన్యత ఉంటుంది. అలాగే గురువర్యులు, మా రాజగురువులు, ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. కోత్వాల్కి తనకంటూ ఒక స్థానం ఉంది. పండిత రామకృష్ణకి తనకి ఒక స్థానం ఉంది.
ఇది కూడా నిజమే. వీళ్ళిద్దరిలో పండిత రామకృష్ణ స్థానాన్ని ఎవ్వరూ తీసుకోలేకపోయారు. సరే, నేను బాగ్దాద్లో పండిత రామకృష్ణ పేరు విన్నాను. వీళ్ళిద్దరి పేర్లు ఏ కాకికి కూడా తెలియవు.
ఖచ్చితంగా ముల్లా నసీరుద్దీన్ గురువర్యులను అలాగే కోత్వాల్ని రెచ్చగొట్టి తన మాయలు ఇరికించే పథకం వేస్తున్నట్టున్నాడు.
మహారాజా, నా ఖ్వాయిష్ ఏంటంటే మీరు వీళ్ళిద్దరికీ తెలివైన వాళ్ళని రుజువు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇది నా ఖ్వాయిష్.
మహారాజా,
క్వాయిసా?
అది మీ భాషలో దాన్ని ఏమంటారు? మనసులో కోరిక. మనసులో కోరిక.
ఆ మహారాజా, నాకు పూర్తిగా నమ్మకం ఉంది మీరు ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి అది క్వాయిస్ మనసులోని మనసులోని కోరిక తప్పకుండా తీరుస్తారని.
అవును మహారాజా.
గురువర్య, గురువర్య మీరు
మహారాజా, మీరు చెప్పేదేంటో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను.
గురువర్య మేమెప్పుడన్నామని? గురువర్య, మేమేమీ అనలేదు. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు చెప్పింది నిజమే. మేము కూడా ఆలోచించాము. ఇక మేమేం ఆలోచిస్తున్నామంటే వీళ్ళిద్దరికీ, అంటే గురువర్యులకు అలాగే కోత్వాల్ మహాశయుడికి తమ తెలివితేటల్ని ప్రదర్శించడానికి ఒక అవకాశమైనా ఇచ్చి తీరాలనుకుంటున్నాము. ఇక మీరు వీళ్ళిద్దరినీ కూడా ఒక్కొక్క చిక్కుముడి అడిగి చూడండి.
అలాగే.
పండిత రామకృష్ణ, మీరు వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ ముల్లా నసీరుద్దీన్ గురువర్యులను ఇరికించాడు.
రామా, ముల్లా నసరుద్దీన్ పోలికలకి సరిపడే వ్యక్తి ఒక్కరు కూడా కనిపించటం లేదు కదా.
ధైర్యాన్ని కోల్పోకు బంధు, ధైర్యాన్ని కోల్పోవద్దు. మనకున్న తెలివితో ఏదైనా ఉపాయం దొరికేంత వరకు మనం ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి పోలికలున్న వ్యక్తిని వెతుకుతూనే ఉండాల్సి ఉంటుంది.
ఏం చేసినా త్వరగా చేయి, రోజు గడిచిపోతోంది రామా.
అవును బంధు, అవును. ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఏం చెప్పాడంటే ఆయన పోలికలతో ఉన్న వ్యక్తి నిజంగానే ఉన్నాడని, ఊహలో కాదని. విజయనగరానికి దక్షిణ దిశలో రోజూ విదేశీ వ్యాపారులు తమ దుకాణాలు పెడతారు. అక్కడికి ముల్లా నసీరుద్దీన్ దేశం బాగ్దాదు చుట్టుపక్కలుండే వ్యాపారులు కూడా వస్తూ ఉంటారు. మనం అక్కడికి వెళ్ళడం మంచిది. ఎవరికి తెలుసు, అక్కడికి వెళ్తే చిక్కుముడి విప్పడానికి ఏదైనా పరిష్కారం దొరుకుతుందేమో.
పదా.
పద.
ఓ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు మహారాజా. సరే, ఇప్పుడు నేను మీ ఇద్దరికి ఒకటే చిక్కుముడి వేస్తాను. ఇద్దరు కలిసి పరిష్కరించాలి.
ఒకటే ఎందుకు? మాకు వేర్వేరు చిక్కుముడులు వేయండి. తను కొత్వాల్, నేను రాజగురువుని. తన స్థాయి ఎక్కడా, నా స్థాయి ఎక్కడా? అందుకే చిక్కుముడి స్థాయి కూడా వేర్వేరుగా ఉండి తీరాలి.
రాజగురు తాతాచార్య, ఈ చిక్కుముడి దానికంటే కష్టమైనది. ఇంతకుముందు పండిత రామకృష్ణకి ఇచ్చాను కదా, అందుకే మీరిద్దరూ కలిసే పరిష్కరించాలి.
అవునా? ఈ కొత్వాల్ ఏం పరిష్కారం వెతుకుతాడు? నేనే చిక్కుముడికి పరిష్కారం వెతకాలి.
రాజగురు తాతాచార్య, అలాగే కోత్వాల్ గారు, ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్పది ఏంటో మీరు నాకు చెప్పండి. అలాగే ఒక్క విషయం, మరొక విషయం వినండి. పండిత రామకృష్ణలాగే మీ దగ్గర కూడా రేపు ఉదయం దాకా సమయం ఉంటుంది. ఇంకో విషయం, ఒకవేళ పందెంలో ఏది పెట్టకపోతే మజాయే ఉండదు. హుజూర్, ఒకవేళ మీరు అనుమతి గనకిస్తే నేను ఈ చిక్కుముడిని ఇంకా ఆసక్తిగా మార్చాలనుకుంటున్నా.
అలాగే, అనుమతిస్తున్నాము.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రాజగురు తాతాచార్య, కోత్వాల్ గారు, ఒకవేళ రేపు ఉదయం కల్లా మీరు చిక్కుముడికి పరిష్కారం వెతకలేదో మీరు మీ యొక్క హోదాలు వదులుకోవాల్సి ఉంటుంది.
హోదా అంటే ఈ ఈ హోదా అంటే మీ ఉద్దేశం ఏంటి ముల్లా నసీరుద్దీన్ మహాశయ?
హోదా హోదా అంటే పదవి. మహారాజు గారు మీకు ఇచ్చారు కదా. రేపు ఉదయానికల్లా మీరు చిక్కుముడిని పరిష్కరించలేదో మీరు మీ రాజగురువు పదవిని అలాగే మీరు కోత్వాల్ పదవిని వదులుకోవాల్సి ఉంటుంది.
హే! మీరు గంభీరమైపోయారే.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీరు గంభీరం అయిపోయారు. మీరు గంభీరం ఎందుకయ్యారు? ఇది కేవలం ఆటే కదా.
రాజగురు, ఇది మీ తెలివితేటలతో ముడిపడి ఉన్న విషయం. నేను పందెం వెయ్యకుంటే ఇంకెవరేస్తారు?
మంత్రివర్య, నాగతేం కావాలి? నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
ఇంకా చిక్కుముళ్ళు తీసుకో తీసుకో తీసుకో.
ఎక్కడ తీసుకున్నానో ఆయనే ఇచ్చాడు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఒకవైపు మా మీసం ఇంకా రామా పిలకిని పణంగా పెట్టించాడు. ఇక రెండో వైపు గురువర్యులు ఇంకా కోత్వాల్ పదవులను కూడా పణంగా పెట్టించాడు. మేము ముల్లా నసీరుద్దీన్ మహాశయుడిని వెంటనే ఆపాలి.
మీ నగరంలో నన్ను పోలినవాడు ఒకడున్నాడు, వాణ్ణి వెతకండి మీ తెలివి ఉపయోగించి. నిజంగానే పండిత రామకృష్ణ, నేనెప్పుడూ దర్బారుకి వచ్చి వెళ్ళిన రోజు చూస్తున్నాను. పైగా తను నన్ను అనుకరిస్తాడు కూడా.
ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి చిక్కుముడికి ఖచ్చితంగా గూఢార్థం ఉంది. కానీ ఏంటది? ఇక్కడ అందరూ ముల్లా నసీరుద్దీన్ మహాశయుడిలాగానే కనిపిస్తున్నారే. అందరి వేషభాషలు కూడా ఆయనలాగే ఉన్నాయి. కానీ వీళ్లలో ఎవరికీ ఆయన పోలికలు లేవు. నేను సరైన చోటకే వచ్చాను. ఆ చిక్కుముడికి పరిష్కారం కూడా ఇక్కడే దొరికి తీరాలి.
పండిత్ రామకృష్ణ గారు, మీరిక్కడ? ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
మీరింతకు ముందు ఇక్కడికి రాలేదే, ఈరోజు ఏమైనా విశేషమా?
అవును, మీకు ఎవరైనా ఇలాంటి వ్యక్తి తెలుసా? తను గాడిద మీద ప్రయాణిస్తాడు.
గాడిద మీద?
గాడిద మీద? పండిత్ రామకృష్ణ, ఒక వ్యక్తి ఉన్నాడు, కమలుద్దీన్ దోశ అతని పేరు. అతను గాడిదపై కూర్చోవడం చాలాసార్లు చూశాను, అది కూడా వెనక్కి తిరిగి.
వెనక్క? నేను ఆ కమలుద్దీన్ మహాశయుడిని కలవాలి. ఈ సమయంలో ఎక్కడుంటారు?
గాడిద మీద కూర్చొని అడవి వైపు తన గోవుల్ని మేపడానికి వెళ్ళాడు.
అలాగే, ధన్యవాదాలు.
గురువర్య,
మహారాజా,
కోత్వాల్ మహాశయ, ఒకవేళ మీరు ఈ చిక్కుముడికి పరిష్కారం వెతకాలనుకోకుంటే మేము మేము ఆయనతో మాట్లాడతాము.
వెతుకుతాం మహారాజా, ఎందుకు వెతకం? వెతుకుతాం, తప్పకుండా వెతుకుతాం. రేపు ఉదయం కల్లా మేము ఈ చిక్కుముడికి పరిష్కారం ఖచ్చితంగా వెతికి తీరతాం.
గురువర్యులు చెప్పింది నిజమే మహారాజా.
అలాగే అలాగే, మేమేం చేయగలము?
ఇది చాలా తేలికైన చిక్కుముడి మహారాజా. ఇందులో చేయడానికే ఉంది, ఏం లేదు. నేను నివాసానికి వెళ్తాను, ధ్యానంలో కూర్చుంటాను. నేను అలా ధ్యానంలో కూర్చోగానే ఆ చిక్కుముడికి పరిష్కారం నా కళ్ళెదురుగా కనిపిస్తుంది.
మహారాజా, నేను రేపు ఉదయం దాకా ఎదురు చూడాల్సిన అవసరం ఏం లేదు. నాకు చిక్కుముడికి పరిష్కారం తెలిసిపోయింది.
ఈ కొత్వాల్ మధ్యలో ఇరుక్కుపోయాడు.
గురుగారు గురుగారు కొత్వాలకి చిక్కుముడి పరిష్కారం తెలిసిందంట. వెంటనే ఏదైనా చెయ్యండి, లేదంటే కొత్వాలే గెలిచేస్తాడు. ఇక మీకు మీ తెలివితేటలు చూపే అవకాశమే ఉండదు గురువుగారు.
గురువుగారు, ఒకవేళ కొత్వాల్ జవాబు చెప్పాడంటే మీ గౌరవ మర్యాదలు ప్రతిష్ట అన్నీ మట్టిలో కలిసిపోతాయి. అందరూ చెవులు కొరుకుంటారు. చెవులు ఏమంటారంటే చిన్న స్థాయి కొత్వాల్ జవాబు చెప్పాడు, ఇక మీరు మహాగురువు తాతాచార్య.
ఇక తర్వాత గురువుగారు, మహారాజు కొత్వాల్ని మీ స్థానంలో రాజగురువుని చేసేస్తారు. ఇక మిమ్మల్ని కొత్వాల్ని చేసేస్తారు.
బాగుంటుంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా. శిష్యులారా, అటెక్కడికి? ఇటు గురువు ఇటు. హా.
వీల్లేదు.
అద్భుతం! ఇతను ముల్లా నసీరుద్దీన్ మహాశయుడిలాగా ఉన్నారే. ఖచ్చితంగా ఇతనే ఆయన్ని పోలిన వాడై ఉంటాడు. ప్రణామాలు మహాశయ్. అరే, ఇతని మొహానికి ముసుగుందే. మహాశయ, మీరే కమలుద్దీన్ మహాశయుడా అండి? చూడండి, నేను పండిత రామకృష్ణను, విజయనగర రాజ్యానికి నేను.
తెలుసు, మీరు తెలియంది ఎవరికి రామకృష్ణ?
జై జగన్మాత. కమలుద్దీన్ మహాశయ, మీకు ముల్లా నసీరుద్దీన్ అనే పేరు గల వ్యక్తి ఎవరైనా పరిచయం ఉన్నారా?
ముల్లా నసీరుద్దీన్? అవును, నాకు తెలుసు. ఆయన గురించి నేను ఎన్నో కథలు విన్నాను. అలాగే ఆయన ఇప్పుడు విజయనగరంలో కూడా ఉన్నాడని విన్నాను. ఇది నిజమేనా?
అవునవును, ఆయన అక్కడే ఉన్నారు కదా. దయచేసి మీరు మీ మొహం మీద నుంచి వస్త్రాన్ని తొలగిస్తారా?
ఎందుకు?
ఎందుకంటే నేను మీ మొహాన్ని చూడాలనుకుంటున్నాను.
చూడండి, నా మొహం ఏమంతా అందమైనదేం కాదు. స్వయంగా పండిత రామకృష్ణ రాజదర్బార్ నుంచి ఇక్కడికి వచ్చి నన్ను చూడ్డానికి.
కమలుద్దీన్ మహాశయ, నేను దర్బారుకు సంబంధించి ఒక ప్రత్యేక పని మీద ఇక్కడికి వచ్చాను. దయచేసి వస్త్రాన్ని తొలగిస్తారా?
హీరా మీద కూర్చొని కూర్చొని నా నడుం పట్టేసింది.
ఓ, ఇతను కూడా తన గాడిదకు పేరు పెట్టుకున్నాడా?
పండిత రామకృష్ణ గారు, ముందు మీరు నాకు ఒక సహాయం చేయండి, నేను మీకు సహాయం చేస్తాను.
సరే, చెప్పండి, నేను మీకు ఏ విధమైన సహాయం చేయగలను?
నా గోవులు గడ్డి మేస్తాయి, వాటికి చాలా దాహం వేస్తుంది. వాటికి మీరు నీళ్లు తాగించి తీసుకురండి. అంతలోపల నేను చెట్టు కింద పడుకొని నా నడువును సరిచేసుకుంటాను.
ఇతను కూడా ముల్లా నసీరుద్దీన్ లాగా విచిత్రమైన వాడే. ఏదేమైనా నేను వెతుకుతున్న ఆ వ్యక్తి ఇతనే.
ఎక్కువ ఆలోచించుకో, తనేం చెప్తున్నాడో అది చెయ్యి. ఎందుకంటే పాలిచ్చే గోవు తన్నినా కూడా సహించాల్సి ఉంటుంది.
ఏ ఆలోచనలో పడిపోయారు రామకృష్ణ?
కమలుద్దీన్ మహాశయ, ఏంటంటే నేనెప్పుడూ గోవులను తోలుకెళ్ళలేదు.
అయితే ఇది మరీ మంచిది. చూడండి, మీకు ఒక అనుభవం దొరుకుతుంది.
అలాగే నేను వీటికి నీళ్లు తాగించి తీసుకొస్తాను. దా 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 గోమాత దా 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 దా.
ఈయనకేమైంది?
ఏమైంది గురువర్యా?
గురువర్యా, ఏమైంది? మీరు బాగానే ఉన్నారా?
అవును మహారాజా. కాదు, అది ఏం లేదు మహారాజా. ఒక అనుచిత జవాబు నా మెదడులోకి ప్రవేశించడానికి నా మెదడు తలుపుల్ని తడుతోంది. ఇక నేను దాన్ని తిరస్కరిస్తున్నాను. అందుకే నేను అన్నాను వీల్లేదని.
సరే, అలాగే అలాగే. అయితే కోత్వాల్ మహాశయ, మీరు చెప్పారు కదా ఈయన చిక్కుముడికి జవాబు మీకు తెలిసిపోయిందని.
అవును మహారాజా, చిక్కుముడికి జవాబు ఆకలి.
ఏమిటి?
అవును మహారాజా, ఆకలుంది చూశారు. ప్రపంచంలో ఏ వ్యక్తితోనైనా ఏదైనా చేయించగలదు.
కాదు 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 కాదు, అనుచిత జవాబు, అనుచిత జవాబు. మహారాజా, ఈ కొత్వాల్ మహాశయుడు పనికిమాలిన జవాబులిస్తున్నాడు. కొత్వాల్ మహాశయ, నువ్వు నాలాగే కొంచెం ఆలోచించి తమరి నోటిని తెరవడం మంచిది. అర్థమైందా మీకు? మీరు ఏదో ఒక జవాబు ఇవ్వకండి. మహారాజా, నాకు జవాబు తెలిసిపోయింది. ఈ ప్రపంచంలో అన్నింటికంటే గొప్పది ఆకలి కాదు, ఆకలి కాదు మహారాజా. అన్నింటికంటే గొప్పది సర్వశక్తివంతుడు, మూడు లోకాల స్వామి ఈశ్వరుడు. ఈశ్వరుడే అన్నింటికంటే గొప్పవాడు. ఈశ్వరుడే అన్నింటికంటే గొప్పవాడు. అలాగే ఈశ్వరుడే అన్నింటికంటే గొప్పవాడు. ఏమంటారు ముల్లా నసీరుద్దీన్ మహాశయ, నా జవాబు సరైనదేనా కాదా?
రాజగురు తాతాచార్య, మీ జవాబు సరైంది.
నేను చెప్పాను కదా, నేను చెప్పాను కదా, నేను చెప్పానా నేను చెప్పాను కదా మహారాజా. నేను చెప్పింది నిజం. నేనిచ్చిన జవాబు ఉచితమైంది. అలాగే కొత్వాల్ జవాబు అనుచితమైంది.
రాజగురు తాతాచార్య, నేను చెప్పేది సరిగ్గా వినండి.
నేను పూర్తిగా వినలేదా?
లేదు.
అయితే చెప్పండి.
మీ జవాబు ఎప్పుడు సరైంది అయ్యేదంటే ఈశ్వరుడు ఖుదా అనేది వస్తువు అయినప్పుడు. అయినా ఈశ్వరుడు వస్తువులు ఉండడానికి కారణం అంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు? కోత్వాల్ గారు, ఆకలి కూడా అన్నిటికంటే గొప్పది కాదు. పులి ఎంత ఆకలితో ఉన్నా కూడా గడ్డి తినదు. అలాగే పులే కాదు, ఆకలి మేకను గడ్డే తప్ప ఇంకేదీ తినేటట్టుగా చెయ్యదు. ఏం మాట్లాడుతున్నారు?
ధని, మన సంవత్సరాల కల నెరవేరింది.
అవును, ఇప్పుడు మన ముసలాడు తన రాజగురువు పదవిని వదులుకోక తప్పదు.
అప్పుడు మనం
మనకి స్వతంత్రులు.
ఆ ముల్లా నసీరుద్దీన్ మహాశయ, అది నేను
అసలు మీరెందుకు ఆందోళన పడుతున్నారు రాజగురువు కోత్వాల్ గారు? ఒక్క రాత్రి సమయం నేను ఎలాగూ ఇచ్చాను కదా, ఈసారి బాగా ఆలోచించి జవాబు చెప్పండి.
నేను అనవసరంగా ఆపదని కొని తెచ్చుకున్నాను. నా కాలిని నేనే గొడ్డలితో నరుక్కున్నాను. హా.
సరే హుజూర్, ఇక నేను వెళ్తాను, మీ అనుమతి. ఖుదా హాఫీజ్.
ప్రణామాలు.
అల్లా హాఫీజ్.
ఆదాబ్.
ప్రణామ్ ప్రణామ్ ప్రణామ్. ఆ, ఆ, ఆ.
హే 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 అరే కమలుద్దీన్ మహాశయ, కమలుద్దీన్ మహాశయ, ఓ కమలుద్దీన్ మహాశయ, తమరి గోవులు నీళ్లు తాగేశాయి, కడుపు నిండా నీళ్లు తాగేసరేనా?
కృతజ్ఞతలు రామకృష్ణ.
ఇక దయచేసి మీరు
తప్పకుండా తప్పకుండా. పండిత రామకృష్ణ, నాకు ఒక విషయమే అర్థం కావట్లేదు. నా మొహాన్ని నా పక్కింటి వాళ్ళు, నా బేగం, నా పిల్లలు కూడా చూడ్డానికి ఇష్టపడరు. కానీ మీరెందుకు చూడాలనుకుంటున్నారు? నా మొహంలో ఏమంత ప్రత్యేకత ఉందని?
మీ మొహంలో ఏమీ లేదండి. లేదు లేదు, క్షమించండి. నేను ఒక వ్యక్తిని వెతుకుతున్నాను, ఆ వ్యక్తి మీరేనని నాకు అనిపించింది. మీకు అసౌకర్యం కలిగింది, అందుకు నన్ను క్షమించండి, సరేనా?
పండిత రామకృష్ణ గారు, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు నా గోవులకు నీళ్లు తాగించినందుకు.
సరే గోమాత, నా వల్ల తప్పు జరిగుంటే నన్ను క్షమించండి, సరేనా?
రామా, సూర్యాస్తమయం కాబోతోంది. ఏం చెయ్యాలన్నా త్వరగా చెయ్యి.
ఇదిగో బంధు, నా శరీరం లోపల ఎంత శక్తి మిగిలిందో అది గోవులకు నీళ్లు తాగించడంలో అయిపోయింది. ఇక నేను కేవలం విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను.
ఇక్కడ నీ మిత్రుని ప్రాణాల మీదకొచ్చిందంటే ఇక నీకు విశ్రాంతి గురించి పట్టుకుందా?
బంధు, విశ్రాంతి తీసుకుంటేనే కదా ఏదైనా ఆలోచించగలిగేది.